Bsn notation YouTube ఛానల్లో ఇప్పుడు ఈ వీడియోలో ఈ సాంగ్ పెట్టమని చాలామంది కామెంట్ చేశారు. మొత్తం ఇరవై కామెంట్స్ దాకా ఈ సాంగ్ పెట్టమని అడిగారు. వాళ్ళ కోరిక మేరకు ఈ సాంగ్ పెట్టడం జరుగుతుంది. రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామ రారా కౌసల్యా రామ రారా. ఈ సాంగ్కి స్వరములు, ఈ సాంగ్ కామెంట్ రూపంలో చాలామంది కోరటం జరిగింది. వాళ్ళు కోరిక మేరకు ఈ సాంగ్ పెట్టడం జరుగుతుంది. ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నా గురువర్యులకు ధన్యవాదములు. ముందుగా పల్లవి, పల్లవికి ముందు చిన్న బిట్టు ఉంది, ఆ బిట్టు కూడా రాయడం జరిగింది. ముందుగా బిట్టు ముందుగా బిట్టుకి స్వరములు. మ ప ప ప ప ప ప ని ప ప ప ప ప ప మ ప ప ప ప ప ప మ ప మ ప ప ప ప ప ప ని ప ప ప ప ప ప మ ప ప ప ప మ గ గ మ మ గ గ మ గ రి స సా స స స రి గ గ రి స గ మ గ రి స సా స స స ని స రి గ రి స స. ఇక్కడతో బిట్టు పూర్తవుతుంది. తర్వాత సాంగ్ మొదలవుతుంది. ఇది మళ్ళీ ఒకసారి చూద్దాం. మ ప ప ప ప ప ప ని ప ప ప ప ప ప మ ప ప ప ప ప ప మ ప మ ప ప ప ప ప ప ని ప ప ప ప ప ప మ ప ప ప ప మ గ గ మ మ గ గ మ గ రి స సా స స స రి గ గ రి స గ మ గ రి స సా స స స ని స రి గ రి స స. ఇప్పుడు పల్లవికి స్వరములు. మ ప ప ప ప ని ప మ గ మ ప ప గ మ ప స ని ప ప మ గ మ మ ప మ గ మ ప ప ప ప ని ప మ గ మ ప ప గ మ ప స ని ప ప మ గ మ మ ప మ గ గ గ గ రి రి స స ని ని స స గ గ రి స ని రి స స గా గ గ రి రి సా స ని ని స స గ గ రి స ని రి స స. ఇట్లు కొద్దిగా వేరియేషన్లు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూడండి. కింద రాసాను చూడండి. మ ప ప ప ప ని ప మ గ మ ప ప ప ని ప మ గ అన్నా కాడ ని ప మ గ ఇలా కూడా ప్లే చేసి చూసుకోండి. ఇక్కడ గ గ గ రి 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 సా స ని ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ మీద ప్లే చేసేటప్పుడు స గ గ గ సరి రి సా స ని కింద రాశాను చూడండి. స గ గ గ సరి రి సా స ని ని స స గ గ రి స ని రి స స. మొత్తం ఒకసారి రెండు విధానాలు కూడా ఒకసారి పాడి చూపిస్తాను చూడండి. చిన్నదే కాబట్టి పాట. మ ప ప ప ప ని ప మ గ మ ప ప గ మ ప స ని ప ప మ గ మ మ ప మ గ. కింద రాసిన విధంగా చూడండి. మ ప ప ప ని ప మ గ మ ప ప గ మ ప స ని ప ప మ గ మ మ ప మ గ గ గ గ రి రి సా స ని ని స స గ గ రి స ని రి స స. కింద రాసిన విధంగా చూడండి. స గ గ గ సరి రి సా స ని ని స స గ గ రి స ని రి స స. ఈ రెండు విధానాల్లో మీకు ఏది వీలుగా ఉంటే అది వాయించుకోండి. అలాగే ఈ వీడియో ఇలా పెట్టడం చాలా కష్టంతో కూడిన పని కాబట్టి మీ అందరికీ చాలామందికి ఉపయోగపడుతుందని ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. కనుక గమనించి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తోటి స్నేహితులు అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఇన్స్ట్రుమెంట్ మీద సాంగ్స్ వాయించేస్తాం, కానీ రాయటం చాలా కష్టం. అలా రాయటం కాకుండా మళ్ళీ ఈ వీడియో పెట్టాలంటే చాలా కష్టంతో కూడిన పని. చాలామంది సాంగ్స్ ఈ సంగీతం వాళ్ళకి అనుభవంతో చాలా సాంగ్స్ వాయిస్తారు, కానీ రాయలేరు. అలాగే నేను కూడా ఈ సాంగ్స్ అయ్యి రాయలేను. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను రాశానంటే కనుక నా రైటింగ్ బాగోదు. అలాగే నేను రాసి ఒకవేళ ఇందులో పెట్టినా కానీ మీరు అవి చూసుకుని రాసుకుంటా కూడా వీలు పడదు. ఎందుకంటే ఈ రాయటం గట్ట ఈ సాంగ్స్ అన్నీ రాయటం నా ధర్మపత్ని, నా సతీమణి, నా లైఫ్ పార్ట్నర్ ఇదిగో ఈవిడే వస్తుంది కదా చూడండి.
ఈ మహాతల్లికి నిజంగా చెప్పాలంటే చాలా ఓపిక, ఎందుకంటే నాకు హెల్ప్ చేస్తుంది కాబట్టి చెప్తున్నాను. చాలా ఓపిక. నేను సాంగ్స్ అలా ప్లే చేస్తుంటే మహాతల్లి ఇంకా చక్కగా రాస్తుంది. చాలా ఓపికతో నా సతీమణి, నా లైఫ్ పార్ట్నర్ రాయటం జరుగుతుంది. అలాగే ఇది కష్టంతో కూడింది కాబట్టి మీరందరూ కూడా ఒకరికొకరు షేర్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే కానీ నా వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేట్ రావు. సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, నా వీడియోస్ అన్నీ కూడా మీకు ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మొత్తం ఇప్పుడు తాళానికి చూద్దాం. తాళం చతురస్ర గతి. అలాగే ఇది రాగం పుష్పలతిక రాగం. అలాగే చాలామంది అవరోహణ అవరోహణ కూడా పెట్టమని అడుగుతున్నారు. నేను మీకు ముందు వీడియోలో చెప్పాను నేను, మీరు సంగీత విద్యాదర్పణం కానీ దానికి సంబంధించిన సంగీతానికి సంబంధించిన బుక్కులు ఉన్నాయి, ఇవి చూడండి. ఈ బుక్కులు మీరు కొనుక్కోండి, ఎందుకంటే ఈ బుక్కులు మీ దగ్గర ఉన్నాయనుకోండి. ఇప్పుడు పుష్పలతిక రాగం అని చెప్పాను నేను ఇప్పుడు ఈ సాంగ్కి. అది అలాగా బుక్లో చూసినప్పుడు మీకు వేరే ఇంకో రాగం ఏదో కంటపడచ్చు, దాన్ని కూడా మీరు అభివృద్ధి చేసుకుంటారు. అలాగే మీకు ఎదుగుదలకు బాగుంటుందని నేను ఇలాగా పెట్టడం జరుగుతుంది. మీరు కూడా అర్థం చేసుకుని అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు బిట్టు పల్లవి తాళానికి మ ప ప ప ప ప ప ని ప ప ప ప ప ప మ ప ప ప ప ప ప మ ప మ ప ప ప ప ప ప ని ప ప ప ప ప ప మ ప ప ప ప మ గ గ మ మ గ గ మ గ రి సా సా స స స రి గ గ రి సా గ మ గ రి సా సా స స స ని స రి గ రి స స మ ప ప ప ప ని మ గ మ ప ప గ మ ప స ని ప ప మ గ మ మ ప మ గ మ ప ప ప ప ని ప మ గ మ ప ప గ మ ప స ని ప ప మ గ మ మ ప మ గ గ గ గ రి రి స స ని ని స స గ గ రి స ని రి స స గ గ గ రి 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 స స ని ని స స గ గ రి స ని రి స స మ ప ప ప ని ప మ గ మ ప ప గ మ ప స ని ప ప మ గ మ మ ప మ గ మ ప ప ప ని ప మ గ మ ప ప గ మ ప స ని ప ప మ గ మ మ ప మ గ స గ గ గ స రి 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 సా స ని స ని స గ గ రి స ని రి స స స గ గ గ స రి రి సా స ని ని స స గ గ రి స ని రి స స మ ప ప ప ప ని ప మ గ మ ప ప గ మ ప స ని ప ప మ గ మ మ ప మ గ మ ప ప ప ని ప మ గ మ ప ప గ మ ప స ని ప ప మ గ మ మ ప మ గ స గ గ గ స రి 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 సా స ని ని స స గ గ రి స ని రి స స స గ గ గ స రి రి సా స ని ని స స గ గ రి స ని రి స స. అలాగే బాగా ప్రాక్టీస్ చేసుకోండి. ఇప్పుడు బిట్టు పని ని స స స స స స స ని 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 రే ని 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 రే రి స ని ప స ని ప మ మ మ మ మ ప మ మ మ ప. మళ్ళీ ఇంకోసారి వస్తుంది. పని ని స స స స స స స ని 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 రే ని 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 రే రి స ని ప స ని ప మ మ మ మ మ ప మ మ మ ప స గ గ స రి రి స స ని స గ ప మ గ రి గ స స గ గ గ స రి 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 స స ని స గ ప మ గ రి గ స స రి గ రి స ని. చరణం కూడా ఈ పల్లవకు మళ్ళీనే ఉంటుంది, ఇంకా చిన్న వేరియేషన్ అంతే. మ ప ప ప ప గ మ మ ప ప గ మ ప స స స ని ప ప మ గ మ మ ప మ గ మ ప ప ప ప గ మ మ ప ప గ మ ప స స స ని ప ప మ గ మ మ ప మ గ స గ గ గ స రి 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 స స ని ని స స గ గ రి స ని రి స స స గ గ గ స రి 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 స స ని ని స స గ గ రి స ని రి స స. బిట్టు తాళానికి. పని ని స స స స స స స ని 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 రే ని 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 రే రి స ని ప స ని ప మ మ మ మ మ ప మ మ మ ప స గ గ స రి రి స స ని స గ ప మ గ రి గ స స గ గ స రి రి స స ని స గ ప మ గ రి గ స స రి గ రి స ని. ఇప్పుడు నెక్స్ట్ చరణము కూడా ఈ పల్లవకు మళ్ళీనే చిన్న వేరియేషన్ అంతే.
మ ప ప ప ప గ మ మ ప ప గ మ ప స స స ని ప ప మ గ మ మ ప మ గ మ ప ప ప ప గ మ మ ప ప గ మ ప స స స ని ప ప మ గ మ మ ప మ గ స గ గ గ స రి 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 సా స ని ని స స గ గ రి స ని రి స స స గ గ గ స రి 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 సా స ని ని స స గ గ రి స ని రి స స మ ప ప ప ప రి మ గ మ ప ప గ మ ప స ని ప ప మ గ మ మ ప మ గ స గ గ గ స రి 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 సా స ని ని స స గ గ రి స ని రి స స. అలాగే ఉన్న రెండు చరణాలు కూడా వీటిలో మళ్ళీనే ఉంటాయి. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే ఆదరం, నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసిదిరారా, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసిదిరారా. ఇదో చరణం. ఇంకో చరణం. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారా, అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారా, రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. అలాగే బాగా ప్రాక్టీస్ చేసుకుని బాగా సాధన చేసుకోండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే సర్వే జనః సుఖినో భవంతు, లోక సమస్తాన్ సుఖినో భవంతు.